Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి. ఈ మధ్యలో నేను వీడియోస్ కూడా పోస్ట్ చేయడం లేదు, అస్సలు ఇంట్రెస్ట్ రావడం లేదండి. నేను పోస్ట్ చేసినా కూడా రీచ్ రావట్లేదు. దీంతోపాటు ఈ ఫోర్ డేస్ నుంచి యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేయాలంటేనే భయమేస్తోంది. లిటరలీ ట్వంటీ టూ సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారండి ఒకేసారి. ఫోర్ డేస్ నుంచి తగ్గుతూనే ఉన్నారు. నా వీడియోస్ ఏమో రీచ్ రావట్లేదు. కొత్త సబ్స్క్రైబ్ కొత్త సబ్స్క్రైబర్స్కి నా వీడియో నోటిఫికేషన్ వెళ్ళట్లేదు. మాకు యూజువల్లీ స్టూడియోలో ఓపెన్ చేస్తే అన్సబ్స్క్రైబ్ ఉంటే చూపిస్తుంది అనమాట. బట్ అన్సబ్స్క్రైబ్ చూపించడం లేదు, కానీ కౌంట్స్ తగ్గిపోతున్నాయి, సబ్స్క్రైబర్స్ కౌంట్. ఎవరో వాంటెడ్లీ నేను గ్రో కాకూడదు అని చేస్తున్నారు అనిపిస్తుంది. లిటరల్లీ నాకు చాలా బాధేస్తుందండి. కష్టపడి చేసే వాళ్ళకి ఏదో ఒక అడ్డంకి తగులుతూనే ఉంటుంది అనుకుంటా. నాకు మాత్రం వేరే దారే లేదు, నేను ఇందులోనే ఎదగాలి. ఇంతకుముందు అయితే చాలా కాన్ఫిడెంట్ ఉండేది, ఈ ఈ మధ్య అస్సలు కాన్ఫిడెన్స్ ఉండట్లేదు, భయమేస్తుంది. నాకు వేరే దారి లేదు, ఇందులోనే ప్రూవ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా తలరాతే బాగాలేదేమో, టా నాకు టాలెంట్ ఉన్నా కూడా నాకు అదృష్టం లేదేమో అని. ఎందుకంటే చాలా ఛానల్స్కి ఏ మోటివ్ ఉండదు, ఏ మెసేజ్ ఉండదు, సొల్లు కబుర్లు వేసుకొని కూర్చుంటారు. వాళ్ళకైతే వేలకు వేలు లైక్స్, వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఉంటారు. నేను గంటల కొద్దీ కష్టపడి చేసినా కూడా నాకు దానికి తగ్గ కనీసం ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ వచ్చినా బాగా సంతోషించేదాన్ని. ఏ ఒక్క రిజల్ట్ కూడా లేదు. లిటరలీ భయం వేసేస్తుంది ఈ మధ్య. నేను దీంట్లో కూడా ఫెయిల్ అయిపోయానేమో, నేను ఇంకా ఎందుకు పనికిరాని మనిషిగా అయిపోతానేమో, నేను ఎందులోనూ సక్సెస్ కానేమో అని. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను నా వీడియోస్ బాగుంటాయి.